తొండమునేకదంతమును తోరకు బొజ్జై వామహస్తమున్ మెండుగ మ్రోయి గజ్జెలు మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జ రూపమున కోరిన విద్యలకల్లా బొజ్జవైయుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు నే మ్రొక్కెదన్. విఘ్నేశ్వరుడికి ఎన్నో రూపాలు ఉన్నాయి. బాలగణపతి, వీరగణపతి, శక్తి గణపతి, సిద్ధి గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి అని మంత్రశాస్త్రంలో ముప్పై రెండు రకాల గణపతులను చెప్పారు. మన భగవంతుడిని ఏ నామంతో కొలుచుకున్నా, ఏ రూపంతో కొలుచుకున్నా ఆయనకు కావాల్సింది భక్తి కావాలి. ఆ భక్తి శ్రద్ధ ఉంటే ఆయన తప్పకుండా అనుగ్రహిస్తారు. కాకపోతే కొన్ని చోట్ల చూస్తున్నాను ఏంటంటే, వినాయక చవితి వస్తుందంటే విఘ్నేశ్వరుని జీన్స్ ప్యాంటు తోటి కళ్ళజోడు పెట్టుకుని స్కూటర్ మీద అలా హాస్యాస్పదంగా చిత్రీకరిస్తున్నారు. అది స్వామికి అపరాధం చేయడం అవుతుంది. ఆయన యొక్క ప్రతి రూపం వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. అయితే భక్తులను అనుగ్రహించడానికైనా అవుతుంది, లేదంటే దుర్మార్గులను శిక్షించడానికైనా అవుతుంది. ఆయన నామాలు ఎన్నో గొప్ప గొప్ప నామాలు ఉన్నాయి. అందువల్ల ఆయన నామాలు, ఆయన రూపాలు తలుచుకుని ఆయన అనుగ్రహాన్ని పొందుతాము. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఆ భగవంతుడి అనుగ్రహం పొంది అందరూ ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాను. జై గణేష, జై గణేష, జై.